Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు మే పదిహేనవ తేదీ బుధవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి జాతకులు ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోనైతే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఈ వీడియోను లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి పన్నెండు రాశులలో ఈ రాశి మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి అంగారకుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే ఈ రాశి వారికి రేపటి రోజున మొండి పట్టుదల అనేది విపరీతంగా పెరుగుతుంది. మీ యొక్క ప్రవర్తన వలన మీకే తెలియనటువంటి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఈ సమయంలో మీరు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఎంతో ఉంది. ఇక మీరు అనుకున్న పనులు అదేవిధంగా ప్రణాళికలు సఫలం అవ్వడం జరుగుతుంది. కాకపోతే మీకు కోపం మాత్రం పెరుగుతుంది. ఇక ఈ రాశివారు మీరు పడుతున్న ఒత్తిడిల నుండి బయటపడతారు. కొంత మనశ్శాంతి మీకు కలుగుతుంది. మీరు చేసేటటువంటి పనులు ఏవైతే ఉంటాయో అవి సకాలంలోనే పూర్తి చేయగలుగుతారు. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున ఆకస్మిక ప్రయాణాలు వచ్చే సూచనలు కనబడుతూ ఉన్నాయి. ప్రయాణాలు చేయాల్సి వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక రుణ బాధల నుండి బయటపడడానికి మీ ప్రయత్నాలు ఏవైతే చేస్తూ ఉన్నారో అవి సఫలం అయ్యే అవకాశము కనిపిస్తూ ఉంది. ఆరోగ్యపరంగా చూసినట్లయితే మీరు ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఎంతో ఉంటుంది ఈ సమయంలో. ఇక మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారికి రేపటి రోజున ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో మీకు మానసిక అశాంతి అనేది పెరుగుతుంది. మీరు చేసే పని కార్యాలయంలో మెంటల్ టెన్షన్లు పడే అవకాశం కనిపిస్తూ ఉంది. మీరు చేయనటువంటి తప్పుకు నిందపడే అవకాశం ఉంది. కాబట్టి ఎవరితో ఉన్నా కూడా జాగ్రత్తగా ఉండండి. ఏం మాట్లాడుతున్నామో ఆలోచించి మాట్లాడాలి. ఇక కొత్త వ్యక్తులతో రేపటి రోజున మీకు సంబంధించినటువంటి ఏ విషయాలను కూడా చెప్పకూడదు. అదేవిధంగా మీరు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఎంతో ఉంది. అజాగ్రత్తగా ప్రవర్తిస్తే తర్వాత కష్టాలు పడాల్సినటువంటి పరిస్థితులు ఎదుర్కొంటారు. ఇక స్త్రీల గురించి చూసినట్లయితే మీకు మానసిక శాంతి పెరుగుతుంది. ఇంట్లో పనులు చకచకా పూర్తి చేసుకోగలుగుతారు. ఏదైనా నేర్చుకోవాలి అనుకుంటే అది నేర్చుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం రేపటి రోజున హనుమాన్ చాలీసా పఠించుకొని వీలైతే ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నట్లయితే మీకు ఉండే ఇబ్బందులు తొలగిపోతాయి. ఏదైనా కొత్తగా మీరు పని మొదలు పెట్టాలి అనుకునేవారు ముందుగా విఘ్నేశ్వరాష్టకాన్ని పఠించుకొని ఆ తర్వాత పనులు మొదలుపెట్టినట్లయితే కనుక ఆ పనిలో ఉండే ఆటంకాలు తొలగిపోయి మీ పనులు విజయవంతం అవుతాయి.
ఇక రేపటి రోజున మిగతా రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో బాగుంటుంది. పదవీ లాభం సూచితం. ఎటు చూసినా విజయమే గోచరిస్తుంది. సంతృప్తికర జీవితం కొనసాగుతుంది. ఆశయాలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. వ్యాపారంలో పలు మార్గాలలో లాభాలు ఉంటాయి. మీకు మేలు చేసేవారు పెరుగుతారు. గృహ, భూ, వాహనాది యోగాలు సానుకూల ఫలితాన్ని ఇస్తాయి. చంచలత్వం పనికిరాదు. లక్ష్మీ ధ్యానం చేసుకోండి, శుభం పొందుతారు. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో ఆశించిన ఫలితాలు దక్కుతాయి. శ్రేయోభిలాషుల సూచనలు పనిచేస్తాయి. ఆత్మవిశ్వాసంతో లక్ష్యాలను పూర్తి చేస్తారు. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. వ్యాపారంలో జాగ్రత్తగా ఉండాలి. మీరు నమ్మిన సిద్ధాంతంతోనే ముందుకు వెళ్ళండి. ఆర్థికంగా శుభయోగాలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో కలిసి తీసుకున్న నిర్ణయాలు కార్యసిద్ధినిస్తాయి. ఇష్టదేవతను స్మరిస్తే మంచిది. కర్కటక రాశి. కర్కటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపార యోగం బ్రహ్మాండంగా ఉంది. నూతన ప్రయత్నాలు కలిసి వస్తాయి. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. గృహ నిర్మాణాది ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగంలో ఆటంకాలు సహనాన్ని పరీక్షిస్తాయి. అసంతృప్తి వద్దు. చెడు ఏమాత్రం ఊహించకండి. అపరిచితులతో జాగ్రత్తగా ఉండాలి. వ్యక్తిగత విషయాలను గోప్యంగా ఉంచండి. లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటే కార్యసిద్ధి లభిస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం సూచితం. ఉద్యోగంలో అభివృద్ధి ఉంది. పెద్దల సహకారం లభిస్తుంది. ధర్మ మార్గంలోనే ప్రయత్నించండి. కోరిక నెరవేరుతుంది. గతంలో ఆగిపోయిన పనులు ఇప్పుడు పూర్తి చేస్తారు. మీ నిర్ణయాలను నలుగురు ప్రశంసిస్తారు. వ్యాపారం బాగుంటుంది. సిరి సంపదలు సమకూరుతాయి. ధన ధాన్యాభివృద్ధి ఉంటుంది. విష్ణుమూర్తి దర్శనం శుభప్రదం. కన్యారాశి. కన్యారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపార లాభాలు అద్భుతంగా ఉన్నాయి. ఆశయం నెరవేరుతుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. సుస్థిరత లభిస్తుంది. శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. సంకల్పంతో చేసే పనులు సత్వర విజయాన్ని ఇస్తాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బాధ్యతలను సమర్థంగా నిర్వర్తించండి. ఇష్టదేవతను స్మరించండి. శుభవార్త వింటారు. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే గురు శుక్ర గ్రహాల బలాలు అదృష్టాన్ని ఇస్తాయి. విశేష ధనయోగం ఉంటుంది. ధర్మచింతనతో మంచి నిర్ణయాలు తీసుకుని అమలు చేయండి. పనులు వాయిదా వేయకుండా చేస్తే మంచి ఫలితం వస్తుంది. మిత్రభావంతో అందరినీ కలుపుకుని పోవాలి. ఆపదలు తొలగుతాయి. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. ప్రయాణాలలో జాగ్రత్త. ఇష్టదేవతను స్మరించండి. శుభం జరుగుతుంది.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఏకాగ్రతతో పనులు ప్రారంభించండి. కాలం మిశ్రమంగా ఉంది. నిర్ణయాలలో చంచలత్వం పనికిరాదు. సకాలంలో బాధ్యతలు పూర్తి చేయండి. దేనికి తొందరపడవద్దు. ప్రతి అవకాశాన్ని వినియోగించుకోవాలి. రుణ సమస్యలు పెరగనివ్వకూడదు. పెట్టుబడుల విషయంలో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఉద్యోగంలో ఓర్పు అవసరం. నవగ్రహ శ్లోకాలు చదువుకుంటే మంచిది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన ఫలితాలు ఉన్నాయి. కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. కోరుకున్న విజయం లభిస్తుంది. అధికార యోగం సూచితం. దేనికోసమో ప్రయత్నిస్తూ ఉన్నారో అది సిద్ధిస్తుంది. సమస్యలు తొలగుతాయి. స్థిరత్వం లభిస్తుంది. నూతనంగా పెట్టే పెట్టుబడులు కలిసి వస్తాయి. భూగృహ వాహనాది యోగాలు ఉన్నాయి. మహాలక్ష్మీదేవిని స్మరించండి. కార్యసిద్ధి ఉంటుంది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అధికారుల అండ లభిస్తుంది. అపోహలు తొలగుతాయి. బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించండి. ఆశించిన ఫలితాలు సిద్ధిస్తాయి. ప్రారంభించిన పనులను ఆపకుండా పూర్తి చేయండి. మీ మాటకు విలువ పెరుగుతుంది. మిత్రుల సహకారంతో ఒక కార్యం పూర్తవుతుంది. ఇతరులపైన ఆధారపడవద్దు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని స్మరిస్తే మేలు. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కాలం మిశ్రమంగా ఉంది. చెడు ఏమాత్రం ఊహించకూడదు. ఉద్యోగంలో పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి. అలసత్వం పనికిరాదు. సమష్టి కృషి ఫలిస్తుంది. వ్యాపారంలో ఇబ్బందులు ఉంటాయి. సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఒత్తిడిలో ఖర్చులు పెరగకుండా జాగ్రత్త పడాలి. విష్ణు సహస్రనామాలు చదువుకోండి. శీఘ్ర విజయం అందుకుంటారు. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే సకాలంలో పనులు ప్రారంభించండి. అనుకున్న నిర్ణయాలను ధైర్యంగా అమలు చేయండి. కర్తవ్యాన్ని బాధ్యతాయుతంగా పూర్తి చేసి ప్రశంసలు అందుకుంటారు. పూర్వపుణ్యం సదా కాపాడుతుంది. స్నేహితుల సహకారంతో కొన్ని పనులు పూర్తవుతాయి. కాలం వ్యతిరేకంగా ఉంది. ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. శివ సహస్రనామాన్ని చదవండి. కార్యసిద్ధి లభిస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే ప్రతిరోజు డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.